ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను కమ్మనైన రెసిపీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఈ స్వీట్ పొటాటోని నేను బాయిల్ చేసి బెల్లం సిరప్లో వేసి చాలా కమ్మగా ప్రిపేర్ చేశానండి. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కమ్మనైన రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు వీడియో పూర్తిగా చూడండి. ఓకే అండి, నేను కేజీ వరకు చిలకడ దుంపల్ని తీసుకొని ఇలా పైన పొట్టు మొత్తం చాకుతో తీసివేశాను. ఇలా తీసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లో మళ్ళీ 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని ఈ చిలకడ దుంపల్ని 1 ఇంచు ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా లావుగా ఉన్న సన్నగా ఉన్న 1 ఇంచు పీసెస్ కట్ చేసుకోండి. ఇలా అన్నీ ఒకే తీరుగా కట్ చేసుకోండి. ఇలా 1 ఇంచు ఉండేటట్టు బిల్లలు బిల్లలుగా కట్ చేసుకుంటే మనం వేసిన బెల్లం సిరప్పు గులాబ్ జామ్ లాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. గులాబ్ జామ్ అన్న తిన్నా కానీ హెల్త్కి మంచిది కాదు, కానీ చిలకడ దుంపలు ఇలా బెల్లం సిరప్లో వేసి తీసుకుంటే గులాబ్ జామ్ కన్నా టేస్ట్ కమ్మగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని మరొకసారి ఈ వాటర్ని చేంజ్ చేద్దాం. ఇలా 1 ఇంచు ఉండేటట్టు కట్ చేసుకుంటే మనకు బెల్లం సిరపు చాలా బాగా పడుతుందండి. ఇప్పుడు వాటర్ తీసేసి వేరే వాటరు ఒక గ్లాస్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. 5 మినిట్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువ ఉడికించొద్దు. ఇలా 5 మినిట్స్ తర్వాత మనం ఒక పీస్ తీసి చెక్ చేసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఇలా స్పూన్లోకి తీసుకొని మనం ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందా లేదో తెలుస్తుంది. ఇలా నొక్కి చూడండి, ఉడికిందండి. ఈ వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసి 2 స్పూన్లు వాటర్ వేసి కలుపుకోండి. ఇలా 2 స్పూన్లు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం నీళ్ళు మరిగేంత వరకు మరిగించుకోవాలండి. కొద్దిగా జిగురు తగిలితే సరిపోతుంది. మనం చేతులకు పట్టుకున్నప్పుడు ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. 2 యాలకుల్ని తీసుకోండి. తీసుకొని వేసి మరొకసారి మిక్స్ చేయండి. ఇలా బాగా మరగబెట్టుకొని పాకం చెక్ చేసుకుందాం. ఇలా మన వేళ్ళకు పట్టుకుంటే ఇలాగ కొద్దిగా జిగురు తగిలితే సరిపోతుందండి. అసలు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలు అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ నెయ్యి వేయండి. గులాబ్ జామున్ లాగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. ఇలా బాయిల్ చేసి మొత్తం వేసి ముక్కలకి ఆ సిరప్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనం వేరొక బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా స్వీట్ పొటాటో రెసిపీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.